హాయ్, నమస్తే అండి. నేను మీ Imran Khan. Welcome to Bharatcars, Bharatcars Madanapalle అండి. ఈరోజు అంటే డైలీ మనము ఒక వారం నుంచి చిన్న బండ్లు అనేది మనము తీస్తున్నాం కాబట్టి మనం అంటే ఆల్రెడీ ఈ మధ్య కాలంలో చిన్న బండ్లు అనేది సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అంటే చాలా వరకు చిన్న బడ్జెట్ బండ్లు, చిన్న ఒక 2 lakhs budget బండ్లు అంటే అవి అయితే చాలా చాలా వరకు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఎందుకంటే చిన్న చిన్న బడ్జెట్ అంటే చిన్న ఫ్యామిలీ అయితే కంపల్సరీగా చిన్న బండి ఒకటి పెట్టుకోవాలనే ఉద్దేశంతో చాలా మంది అయితే అది కొంటున్నారు కాబట్టి ఇంకా ఈ రోజు చూసుకున్నట్లయితే మనం Santro xing అండి. అంటే మోడల్ తక్కువ ఉన్నా కూడా ఈ మధ్య కాలంలో మనం మోడల్ తక్కువ అంటే చాలా మంది రిక్వైర్మెంట్ బట్టి నేనైతే మంచి బండ్లు, సెలెక్టెడ్ బండ్లు అయితే మంచి బండ్లు అయితే తీసుకుని రావడం అయితే జరుగుతుంది. 2008 మోడల్ అండి, 8 ending model and 9 registration, Santro Xing GLX అండి బండి. అంటే మీకు జింగ్ GLX అంటే మీకు ముందర పవర్ విండోస్ వస్తాయి, వెనకాల నార్మల్ వస్తాయి, బేసిక్ వస్తాయి అనమాట. కానీ బండి అయితే చాలా బాగుంది. అంటే మీకు కూడా కనిపిస్తూ ఉంటుంది క్వాలిటీ ఎట్లుంటుంది ఏమనేది కూడా. AP 02 Anantapur registration అండి బండి. కానీ ప్రజెంట్ మదనపల్లి ఓనర్దే బండి, డైరెక్ట్ డీలర్ది కాదు, మదనపల్లి ఓనర్దే బండి, డైరెక్ట్గా ఓనర్దే. మీరు బండి చూద్దాం రండి, బండి చూపిస్తాను ఒకసారి. లోపల చూసుకుంటే లోపల కూడా అంటే 8 మోడల్కి అంతంత మాత్రం అంటే ఇంత మాత్రం ఉందంటే మన దగ్గర 2008 ఉన్నా కూడా 7 ఉన్నా కూడా క్వాలిటీ ఉంటాయండి ఖచ్చితంగా. ఇది చూడండి, ఇది చూసుకుంటే మీరు పవర్ విండోస్ అనేది మీకు ఇక్కడ ఫ్రంట్లో ఇస్తాడనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ అయితే మనకు నార్మల్ వస్తాయి, ఫ్రంట్లో ఒకటి పవర్ విండోస్ వస్తాయన్నమాట. లోపల చూసుకుంటే మీకు లోపల ఇంకో విషయం ఏమంటే ఇది విత్ LPG ఉంటుందండి. ఒకసారి LPG కూడా చూపిస్తాను మీకు. మీకు LPG ఉంటుందన్నమాట. ముందర డక్ చూడండి, డక్ షోరూమ్దే, అంటే వీళ్ళు వేయించుకున్నారు, షోరూమ్ నుంచి అయితే రాదండి. ఏసీ విషయానికి వస్తే ఏసీ అయితే చాలా చిల్డ్ వస్తుందన్నమాట, ఏసీ బాగా వస్తుంది. అండ్ ఇదండి LPG, with LPG ఉంది, LPG కూడా రన్నింగ్ ఉంది బండికి అయితే. ఇప్పుడు ఒకసారి నేను ఆన్ అయితే చేసి చూపిస్తాను మీకు, చూద్దురండి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ చూడండి, 1,00,000 అయితే తిరిగిందండి. ఎందుకంటే ఊరికనే 70,000 80,000 అట్లా కాకుండా 1,00,000 అయితే ఖచ్చితంగా తిరిగింది. ఇంక బండి చూడండి, స్టార్ట్ చేసినాను. ఇప్పుడు అయితే ఇదైతే పెట్రోల్ చూడండి, పెట్రోల్లో ఉందన్నమాట. మనం బండి స్టార్ట్ చేసేకైతే మట్టుకు ఖచ్చితంగా పెట్రోల్లోనే పెట్టాలా. బండి స్టార్ట్ చేసిన తర్వాత మనం కావాలంటే గ్యాస్ ఇట్లా మార్చుకోవచ్చు అండి, LPGకి మార్చుకోవచ్చు. బండి స్టార్టింగ్ కంపల్సరీ పెట్రోల్లోనే చేయాలా, దాని తర్వాత మనం గ్యాస్ అనేది మార్చుకుంటామండి. ఇదైతే వర్కింగ్ విత్ LPG working అండి బండి అయితే. LPG మనకేమంటే ఒకసారి గ్యాస్ ఫిలప్ చేసుకున్నామంటే ఖచ్చితంగా ఒక 300 కిలోమీటర్లు అనేది వస్తుందండి బండి. అదే నేను చెప్పినాను కదండి. అదే ఏమంటే ఇక్కడ చూసుకోండి, మీకు పవర్ విండోస్ అయితే కన్నా ఇక్కడ కూడా వస్తుందన్నమాట. ఇది బ్యాక్ సైడ్ చూసుకుంటే మనం బ్యాక్ సైడ్ చూపిస్తాను ఒకసారి. బ్యాక్ సైడ్ చూసుకోండి మీరు. బ్యాక్ సైడ్ చూస్తే ఇది నార్మల్గా అంటే ఇక్కడ మాన్యువల్గా వస్తుందన్నమాట. లోపల ఇంటీరియర్ కూడా చూడండి మీరు, ఇంటీరియర్ అయితే చూసుకోండి, ఇంటీరియర్ కూడా అంటే నీట్గా ఉంది. అంటే నేను అనేది ఏమంటే LPG అండి, LPG చూసుకోండి. మన దగ్గర ఏమంటే ఇప్పుడు 2008 అంటే మీరేమన్నా, నేను అనేది ఏమంటే మీరు 2007 మోడల్, 8 మోడల్ అంటే అట్లా ఏమంటే అది ఎందుకంటే మీకు ఆలోచన ఎట్లా ఉంటుందంటే బండి బాగుంటుందా లేదా అని చెప్పి అట్లుంటాయి. ఖచ్చితంగా నేను మంచి బండి అయితే తీసుకుని అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకు తెలుసు మన కస్టమర్లు అనేది మనకు ఖచ్చితంగా మన దగ్గర క్వాలిటీ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే మన దగ్గర తీసుకుంటారని చెప్పి తెలుసు. దానివల్ల ఏమంటే మనము మంచి బండి ఉంటేనే తెస్తాము, బండి బాగుంటేనే తెచ్చుకుంటాం. 2008 ఉన్నా కూడా బండి బాగుంటేనే తీసుకొని వస్తాను అనమాట. అది మనం అంటే మనం కస్టమర్ నమ్మకాన్ని మనం అయితే ఒమ్ము చేయమండి, ఖచ్చితంగా చెప్తాను. పెట్రోల్ వేరియంట్ మైలేజ్ పరంగా చూసుకుంటే మనము మైలేజ్ మీకు 16 నుంచి 17 వస్తుందండి. ఏ పెట్రోల్ బండి అయినా కూడా కామన్గా మనకు పెట్రోల్ బండి ఏదైనా కూడా 16 నుంచి 17 అయితే మైలేజ్ వస్తుందండి. డీజిల్ బండి అయితే ఇంకా 20, 22 వస్తాయన్నమాట. మీకు శాంట్రో ఆల్టో కాడ నుంచి ఏ పెద్ద బండి అయినా కూడా ఖచ్చితంగా 16, 17 వస్తుంది. కానీ ఎందుకంటే చాలా మంది అనుకుంటారు చిన్న బండి కదా 20 వస్తుంది, 22 వస్తుంది అట్లా, అది అవాస్తవం అది. ఇంకో విషయం ఏమంటే ఇంకా పెట్రోల్ బండి కదా, మీకు పెట్రోల్ అండ్ ఎల్పిజి మనం రన్ చేస్తే ఎల్పిజిలో చేసుకుంటే కన్నా మనకు మంచి మైలేజ్ ఉంటుంది. ఒకసారి మనం తిరుపతి అంటే మదనపల్లిలో అయితే బహుశా లేదు, మీకు అనంతపూర్ ఉంది, కర్నూలు ఉంది, ఇది తిరుపతిలో ఉంది. ఎందుకంటే అక్కడ మనం ఎల్పిజి ఒకసారి ఫిల్అప్ చేసుకున్నామంటే కడప కూడా ఉంది, కడప ఫిల్అప్ చేసుకున్నామంటే ఒక 300 కిలోమీటర్స్ అనేది మనం రన్ చేయగలుగుతాము. ఓకే, ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనం చూద్దాం ఒకసారి బండి. ఒకసారి మీరు లోపల అంటే బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్లు కూడా ఒకసారి గమనిస్తే మీరు లోపల అంటే చాలా నీట్గా ఉంటాయండి బండి. మన దగ్గర అయితే లో మోడల్ ఉన్నా కూడా నీట్గా ఉండే కండిషన్ ఉంటేనే బండి తెచ్చుకుంటాను అనమాట. ఇంకోటి ఏమంటే ఇక్కడ గ్లాస్ కూడా చూడండి, గ్లాస్లో గమనించవచ్చు మీరు. 2008 మోడల్ ఉంటాయి, అంటే 8 ఎండింగ్ అండి, 8 ఎండింగ్ 9 రిజిస్ట్రేషన్ బండి. అండ్ ఈ సంవత్సరం వచ్చి మీకు రెన్యువల్ అనేది ఉంటుంది బండి. ఖచ్చితంగా 2009 మోడల్ ఏ బండి అయినా కూడా రెన్యువల్ అనేది ఉంటుంది. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్ చూసుకుంటే మీరు టైర్ ఫుల్ ఉంటాయండి, టైర్ 4 ఫుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయం అంటే ఇన్సూరెన్స్ చెప్పలేదు కదా నేను, ఇన్సూరెన్స్ కూడా మీకు ఇన్సూరెన్స్ వచ్చి జూలై వరకు, జూలై 24 వరకు ఇన్సూరెన్స్ కూడా ఉందన్నమాట. ఇది ఎల్పిజి అండి. ఇక్కడ ఎవరైనా గ్యాస్ ఫిలప్ చేసుకోవాలంటే మనం ఇక్కడ నుంచి గ్యాస్ అనేది ఫిలప్ చేసుకుంటాం అన్నమాట. పెట్రోల్ క్యాప్ వచ్చి ఆ పక్క వస్తుంది. డిక్కీ ఒకసారి ఓపెన్ చేద్దాం. లోపల ఒకసారి గమనించవచ్చు మీరు చూడండి, లోపల స్టెప్నీ కూడా బాగానే ఉందండి, స్టెప్నీ కూడా ఫుల్ ఉందన్నమాట. మనకు టూల్ కిట్ అంతా ఓకే. లోపల ఎక్కడ కానీ యాక్సిడెంటల్ అయితే 100%గా ఉండదు మన దగ్గర. ఖచ్చితంగా 100%గా మీకు యాక్సిడెంటల్ అనేది ఉండదు. బ్యానెట్ కానీ మీకు డిక్కీ కానీ ఏదైనా కూడా ఒకసారి వచ్చి మీరు గమనించుకోండి. అంటే మీరు ఒకసారి నేను చెప్పేది కాదు, మీరు ఒక్కసారి వచ్చి చూసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు చూడండి. అంటే ఫోర్ సైడ్స్ కామన్గా నేను లోపల ఇంటీరియర్ అనేది ఖచ్చితంగా చూపిస్తానండి కస్టమర్కి, ఎందుకంటే నేను క్లీన్గా చూపిస్తేనే వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఇంకా గ్లాస్ విషయానికి వస్తే గ్లాసులు చూసుకోండి. అంటే ఈ మోడల్ చాలా వరకు మీ గ్లాసులు అంట అంటే రీపెయింట్ అంట ఇవి అసలు చూడకూడదండి చెప్పేది, నేను చెప్పేది. ఎందుకంటే మనం తీసుకుంటా ఉండేది లో బడ్జెట్ అండ్ లో మోడల్ అనమాట. అట్లాంటప్పుడు మళ్ళీ మనం గ్లాస్ అంటే గ్లాసులు మారినాయా, రీపెయింట్ అయిందా, అది ఏం చూడకూడదు నాకు తెలిసి బహుశా. కానీ ఇదైతే ఒరిజినాలిటీ ఉంది, బండి అయితే ఒరిజినాలిటీ ఉంది. ఇంకా లోపల మీకు అంటే బ్యానెట్ ఓపెన్ చేసి ఇంజిన్ సెక్షన్ కూడా చూపిస్తానండి.
మనకేమంటే ఈ మధ్య కాలంలో ఎందుకంటే నేను చిన్న బండ్లు పెడతానంటే మనకు రిక్వైర్మెంట్స్ మెయిన్ చిన్న బండ్లకే వస్తున్నాయి. అండ్ అంటే కొద్దిగా లో బడ్జెట్ వస్తున్నాయి అన్నమాట. ఇది చూడండి, ఇప్పుడు బ్యానెట్ ఎత్తినాను నేను, ఎందుకంటే బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెట్, ఇంతవరకు బ్యానెట్ కూడా మారట్లేదు అన్నమాట. లోపల ఇంజిన్ సెక్షన్ కూడా అంటే డైరెక్ట్ ఓనర్ బండి అండి. ఎప్పుడు ఇదే నేను 100కి 10 సార్లు చెప్పేది ఏమంటే ఓనర్ బండి ఉంటే ఇట్లా అంటే వాళ్ళు క్లీన్గా వాష్ అనేది చేయించారు. ఎందుకంటే మెయింటెనెన్స్ అట్లా అంటే ఎట్లా ఇంటికాడ పెట్టేసి ఉంటారు కాబట్టి అట్లే ఉంటాయన్నమాట. లోపల మీకు యాక్సిడెంటల్ మెయిన్ కావాల్సింది మనదేమంటే యాక్సిడెంటల్ ఉండకూడదు, బండి ఎక్కడైనా తగిలిందా లేదా ఏదైనా అది చూసుకోవాలి అంతేగాని లో మోడల్ ఎప్పుడు కానీ మనం యాక్సిడెంటే చూద్దాం. ఎందుకంటే పెయింట్ అయిందా, టచ్ అప్ అయిందా, గ్లాసులు ఏమైనా మారినాయా అవన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే మనం పెడతా ఉండేది చిన్న బడ్జెట్ అండ్ లో మోడల్ బండి, కానీ బండి అయితే పక్కా క్వాలిటీ ఉంటుంది. బండి చూసుకున్నారు కదా, అంటే ఇది చూడొచ్చు, మీరు గమనించవచ్చు, బ్యానెట్ కానీ డోర్స్ కానీ కరెక్ట్గా పడుతున్నాయి. మనం అడ్జస్ట్మెంట్ కూడా అవసరం లేదు, ఎందుకంటే అంటే డోర్ సెట్టింగ్స్ కానీ చాలా బాగున్నాయి. అంటే డోర్ సెట్టింగ్స్ కూడా మీకు కొన్ని బండ్లకి ఏమంటే సౌండ్ వస్తుంది మనం వేసినప్పుడు, ఇది సౌండ్ కూడా లేదు, అంటే సెట్టింగ్ కూడా అవసరం లేదు, డోర్స్ కూడా బాగా పడుతున్నాయి అన్నమాట. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే మనం రేట్ విషయానికి వద్దాము. రేటు విషయానికి వస్తే దీని రేటు 1,55,000 అండి, 1,55,000 అయితే చెప్తున్నారు. ఎందుకంటే చిన్న బడ్జెట్ అంటే ఈ బండి ఇంత మాత్రం బండికి ఆ రేట్ అయితే నాకు తెలిసింటే రీజనబుల్ అండి. 1,55,000 చెప్తున్నారు. వాళ్ళు ఏమంటే 1,50,000కి అయితే ఇద్దామంటున్నారు, 1,50,000కి ఇద్దామంటున్నారు. కానీ అది కూడా కాకుండా ఇంకా ఏమైనా రీజనబుల్గా ఇంకా మాట్లాడిస్తాను. ఎందుకంటే 1,50,000 అంటే కళ్ళు మూసుకొని తీసుకొని పోవచ్చు ఈ బండి అయితే. నేను చెప్పేది అంటే నా ఉద్దేశం అది. మీరు 1,50,000కి ఒక టూ వీలర్ కూడా రాదు, అట్లాంటిది ఒక కార్ వస్తుంది. మీరు కార్ తీసుకుని పోయి ఇంట్లో వాడుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు, అవసరానికి ఉంటుంది. కాబట్టి 1,50,000 మీకేం పెద్ద మ్యాటర్ కాదు. అంటే చిన్న ఫ్యామిలీకి అయితే పెద్ద మ్యాటర్ అది కూడా. మీరు దయచేసి ఎవరైనా రండి, ఆఫీస్ కాడ రండి, విజిట్ చేయండి. మీకు వాళ్ళు 1,50,000 అయితే ఫైనల్ చెప్తున్నారు, అది కూడా కాదు ఇంకా 10,000 తగ్గించే మాట్లాడతాను నేనైతే. మాక్సిమం నా వల్ల అయితే ఎక్కడికైతే అక్కడ తగ్గించి మాట్లాడతాను. బట్ మేము తీసుకునే కమిషన్ ఒకటే. ఈరోజు ఒక బండి డెలివరీ ఇచ్చినానండి, కమిషన్ గురించి మాట్లాడదాం. ఈరోజు బండి డెలివరీ ఇచ్చారు, నేను ఇచ్చినాను అనమాట. మా ఆఫీస్లో మీకు బోర్డు కూడా పెట్టింటారు కమిషన్ ఉంటుంది అని చెప్పి, కానీ వాళ్ళు ఏమంటే వితౌట్ కమిషన్ అంటే మేము కమిషన్ అనుకోలేదు అంటారు. అంటే అప్పుడు నేను సోషల్ సర్వీస్ అయితే చేయడం లేదు కదా. అంటే నేను కమిషన్ కాడ ఎప్పుడు కానీ అంటే ఫిక్స్డ్ నేను ఎప్పుడు కానీ చెప్పలేదు, కానీ కమిషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకు మెయింటెనెన్స్ ఉంటాయి, మనకు బాడీలు ఉంటాయి, మా స్టాఫ్ ఉంటుంది, వాళ్ళకి శాలరీస్ ఇవ్వాల, ఇట్లా మాకు చాలా ఉంటాయి. అంటే ఫ్రీగా అయితే నేను చేయలేను, అది మట్టుకు వాస్తవం. ఎందుకంటే మనం కూడా సోషల్ సర్వీస్ అంటే చేస్తాం, ఖచ్చితంగా చాలా వరకు చేస్తాం. మరి మ్యాక్సిమం మరి ఎక్కడికంటే అక్కడ వచ్చి కస్టమర్స్ మన మీద అంటే మనతో ఆడుకోవాలని చెప్పి చూస్తారు. దయచేసి అట్లా చేయబాకండి, ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి. మేము కూడా ఊరికే పెట్టలేదు ఆఫీస్, ఎందుకంటే మేము కూడా వాటికి మెయింటెనెన్స్ అనేది మనకు చాలా ఉంటుందన్నమాట. ఆఫీస్ పెట్టడం అయితే ఆషామాషి కాదు, దానికి మెయింటెనెన్స్ ఉంటుంది. మా స్టాఫ్ ఉంటారు, ఒక ముగ్గురు ఉన్నారు మా స్టాఫ్, వాళ్ళకి మెయింటెనెన్స్ ఉంటాయి, వాళ్ళకి శాలరీస్ ఉంటాయి, చాలా ఉంటాయండి. దయచేసి మీరు అంటే ఈ కమిషన్ కాడ అడిగి ఏదైనా తగ్గించి ఇవ్వండి, కానీ మరి కమిషన్ కూడా లేకుండా అయితే వ్యాపారం ఎవరు చేయరండి. దయచేసి నేను చెప్తాను కదా, నేను ఖచ్చితంగా వేరే వాళ్ళగా 100%గా ఇంతే పెట్టాలని చెప్పి ఎప్పుడు అనలేదు, కానీ మరి ఏం లేకుండా కూడా అయితే నేను చేయలేను. ఓకేనా? ఈ బండి ఎవరైనా ఫోటోలు కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఎవరైనా నేను ఫొటోస్ పంపిస్తాను. ఎందుకంటే చిన్న బండి భిన్న వెళ్ళిపోతుందండి, నిజంగా చెప్తానా. నేను అప్లోడ్ చేస్తా, అప్లోడ్ చేసిన వెంటనే అయితే చాలా మంది నాకు తెలిసి భిన్న కొనేస్తారు. ఎందుకంటే ఇంతకు ముందు శాంట్రో కూడా నేను పెట్టిన మరుసటి రోజే అమ్మేసినాను. ఈ బండి కూడా దయచేసి మిస్ కాకండి. చిన్న ఫ్యామిలీ వాళ్ళు దయచేసి, అవసరం ఉన్నోళ్ళు దయచేసి మిస్ కాకబాకండి. ఎవరైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేసుకుని వెంటనే అయితే బండి తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను, మిస్ అయిపోతుంది, మంచి బండి మిస్ చేసుకుంటారు. ఓకే, నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను మిమ్మల్ని thank you అండి.